నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఆషాఢం అనమాట. ఆషాఢం స్పెషల్ వీడియో. ప్రతి ఆషాఢంకి ఇంకా నవరాత్రులకి అయితే లాల్ దర్వాజా అమ్మవారి టెంపుల్ అయితే చాలా సూపర్గా అయితే డెకరేషన్ అయితే చేస్తారనమాట. అమ్మవారి టెంపుల్ అంటేనే నవరాత్రి ఇంకా ఆషాఢంలో చాలా మంచిగా స్పెషల్గా డెకరేషన్లు అయితే చేస్తారు. నాకైతే చాలా మస్తు అనిపిస్తుంది. ఆషాఢంలో అయితే లాల్ దర్వాజా అమ్మవారి టెంపుల్లో మొక్కిన అనమాట, బియ్యం పోస్తా అనేసి అమ్మవారికి. ఆ టెంపుల్ని ఈ ఆషాఢం కన్నా ఇంకా మంచి రోజు ఏది ఉంటుంది అనేసి ఈ ఆషాఢంలో అమ్మవారికి బియ్యం పోద్దామని అయితే టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. అమ్మవారిని చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట. అమ్మవారిని చూస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఆ రోజంతా మస్తు అనిపిస్తుంది అనమాట, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది ఆ డే మొత్తం అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. అమ్మవారిని దర్శించుకోండి అందరూ, మీరు కూడా చాలా మంచిగా ఉంటుంది. అయితే ఈడ ఈ టెంపుల్లో నాకు నచ్చింది ఏమంటే, వేరే టెంపుల్లో దర్శనం చేయడానికి కూడా ఛాన్స్ ఇయ్యరు, కానీ ఈ టెంపుల్ అట్లా కాదు, చాలా మంచిగా అనిపించింది నాకు. పంతులే బియ్యం అమ్మవారికి వాళ్ళే కదా బియ్యం పోస్తారు, కాకపోతే మనం అన్ని పంతులకి ఇచ్చేస్తే ఆయననే అన్ని అమ్మవారికి బియ్యం పోసి అన్ని ఏర్పాట్లు వాళ్ళే చేసుకుంటారు అనమాట. మనం అన్నీ రెడీ చేసి అయితే ఇవ్వాలి పంతులకి. అయితే ఇక్కడ ఇంకొకటి నచ్చింది ఏంటంటే, నేను వీడియో రికార్డ్ చేస్తుంటే పంతులు ఏమనలేదు, చేసుకొని అని కొంచెం టైం ఇచ్చినారు నాకు చూడండి. కానీ వేరే టెంపుల్లో అట్లా ఉండదు, వీడియో అసలు ఫోటోలే దిగనియరు, వీడియో ఇంకా అసలు ఫోటోలే దిగని అంటే వీడియో ఏం తీయనిస్తారు. కానీ ఈడ అట్లా కాదు. నాకైతే చాలా మంచిగా అనిపించింది అమ్మవారి టెంపుల్. పంతులు కూడా, ఎందుకంటే వేరే వేరే టెంపుల్లలో వీడియోలు కూడా తీయనియరు. ఈ టెంపుల్ అట్లా కాదు, వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. చాలా మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ అయితే ఫోటో తీయనిస్తారో లేదో అనుకున్నా, కాకపోతే వీడియో కూడా మంచిగా మంచిగా తీసుకున్నా, హ్యాపీగా అనిపించింది. ఇక్కడ బోనాలు, కొబ్బరికాయలు అన్నీ సమర్పించుకుంటారు అనమాట అమ్మవారికి. చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా లాల్ దర్వాజా అమ్మవారి టెంపుల్ని ఎప్పుడు దర్శించుకోని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోవచ్చు. చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. నాకైతే అనుకున్నది అయ్యింది. మీరు కూడా వచ్చి అమ్మవారికి దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా. బాయ్ అందరికి.